తెలంగాణ భవన్ నా ఆఫీస్ అండి నా పార్టీ భవన్లో పోయి కూర్చొని నేనేం చెప్పిన నా మీద కుట్రలు జరుగుతున్నది నా మీద విష ప్రచారం జరుగుతున్నది అని చెప్పిన నేను రామన్నను బుజ్జగించి గడ్డం పట్టుకొని అడుగుతా ఉన్నా అన్న నీ చెల్లెని ఒక మహిళ ఎమ్మెల్సీని మన పార్టీ ఆఫీస్లో కూర్చొని నా మీద కుట్రలు జరుగుతున్నాయని నేనంటే మీరు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారన్న ఫోన్ చేయరా అన్న నాకు ఏమైంది బేటా ఎందుకు బాధపడుతున్నావు అని ఫోన్ చేయరా ఇది ఎప్పుడు జరిగిన ఇన్సిడెంట్ లేఖ లీగ్ కాకముందు నేను నా కొడుకు గ్రాడ్యుయేషన్కి అమెరికా పోకముందు అంతకుముందే మరి మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ కదన్న నేను పార్టీ ఎమ్మెల్సీని కదా చెల్లెలు అన్న బంధుత్వాలు పక్కన పెడదాం ఒక్క నిమిషం ప్రొఫెషనల్ సెటప్లో ఒక పొలిటికల్ పార్టీలో ఒక మహిళ ఎమ్మెల్సీ భవన్లో కూర్చొని నా మీద కుట్రలు జరుగుతున్నాయంటే మీరు మాట్లాడినరా అన్న నూట మూడు రోజులు అయిపోయిందన్న ఏలటికి ఒక్క మాట మాట్లాడినరా కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి దగ్గర నుంచి ఫోన్ రాకపోవడం మాత్రం ఒక మాట అనిపించింది నాకు నేను కేసీఆర్ గారి బిడ్డను నేను కూర్చొని ప్రెస్ మీట్ పెడితేనే రెస్పాన్స్ రాలేదంటే మరి ఇంకో మామూలు మహిళా కార్యకర్తకు బీఆర్ఎస్ పార్టీలో మన అన్యాయం జరిగితే రెస్పాన్స్ వస్తుందా నాకైతే అనిపించలేదు వస్తుందో నాకు తెలియదు